Ashtavakra Gita ఆరవ అధ్యాయం నాలుగో శ్లోకం. అహం వా సర్వభూతేషు సర్వభూతాని అధోమయి ఇతి జ్ఞానం తథా ఏతస్య న త్యాగః న గ్రహః న లయః. మళ్ళీ చెప్తున్నాడు జనకుల వారు ఆరవ అధ్యాయం నాలుగో శ్లోకంలో, ఓ సద్గురు, నాలో ఉన్న చైతన్యమే అన్ని జీవరాశుల్లో ఉంది, అన్ని జీవరాశుల్లో ఉన్న చైతన్యమే నాలో ఉంది. నా మనస్సే ఈ విశ్వం. అంటే నాతో పాటుగా ఈ విశ్వాన్ని, అంటే ఈ మనసుని చూచేవాడిని నేను, అంటే నేను విశ్వ సాక్షిని. నాతో పాటుగా ఈ విశ్వాన్ని చూడటమే సాక్షి. అంటే నేను ఇతరుల్ని గమనించటం కాదు, నాతో పాటుగా ఈ విశ్వంలో ఉన్న సమస్త జీవరాశుల్లోని చైతన్యము నాలో ఉన్న చైతన్యము ఒక్కటే. నాకు వాటికి తేడా ఏమీ లేదు. నేను సర్వజీవరాశులు ఒకటే అని తన యొక్క సమస్థితిని, సమతని చెప్తూ ఉన్నారు జనకుల వారు. అంటే సాక్షితత్వం, సాక్షి స్థితి ఉంటేనే మనకు ఏకత్వము, సమత ఏర్పడతాయి. సర్వభూత గణములతోనూ తనని, తనలో అన్ని జీవరాశుల్ని చూసుకోగలిగినప్పుడు మాత్రమే సాక్షి భావన ఏర్పడుతుంది. జనకుల వారు చెప్తున్నారు, ఇది మాత్రమే జ్ఞానం. ఈ జ్ఞానాన్ని పొంది నువ్వు ప్రత్యేకంగా త్యాగం చేయాల్సింది లేదు, ప్రత్యేకంగా ఏది పొందాల్సింది లేదు, ప్రత్యేకంగా దేన్ని దేంట్లోనూ లయం చేసుకోవాల్సిన అవసరము లేదు. నువ్వు కేవలం సాక్షిగా ఈ విశ్వాన్ని, అంటే ఈ మనసుని నువ్వు చూడడమే మిగిలి ఉంది. జరిగేవి జరుగుతూ ఉంటాయి. నీ అంతరంగం ఎప్పుడూ సమస్థితిలో సాక్షి భావనలో ఉండాలి అని జనకుడు తన యొక్క ఆత్మజ్ఞాన స్థితిని ఇక్కడ బోధించటం జరిగింది. అంటే ఆరవ ఆర్ ఐదవ అధ్యాయంలో లయో లయయోగం చేసుకోమంటూ ఉంటే అష్టావక్ర మునీంద్రుల వారు అయ్యా దీన్ని దీంట్లో లయం చేసుకోని లయయోగం గురించి చెప్పారు ఐదవ అధ్యాయంలో అష్టావక్ర మునీంద్రుల వారు. జనకుడు ఏం చెప్తున్నాడు దానికి జవాబుగా ఆరవ అధ్యాయంలో, అసలు ఆ లయయోగం చేసుకోవాలి అన్న భావనే అర్థం లేనిదయ్యా, అద్వైత భావనే కేవలం ఉన్నప్పుడు, అంటే రెండు లేవు ఉన్నదంతా ఒకటే అనే భావం ఉన్నప్పుడు నేను దేన్ని దేంట్లోకి లయం చేసుకోమంటావు? నాకు ఏకం ఏవ అద్వితీయం బ్రహ్మ, ఒక ద్వైత భావన ఉంటేనే దేన్నైనా దేంట్లోకైనా లయం చేసుకోవడం అనేది ఉంటుంది.
కానీ అంతా ఏకమే, అద్వితీయమే, అద్వైతమే, అద్వయమే ఉన్నప్పుడు ఇంకా దేన్ని దేంట్లోకి లయం చేసుకుంటావు? కేవలం నువ్వు సాక్షిగా ఉండటం మాత్రమే చేయగలిగింది. నువ్వెవరో తెలుసుకోవడం మాత్రమే నువ్వు చేయగలిగింది. ఎప్పుడైతే నువ్వెవరో తెలుసుకున్నావో, ఎవరివి నువ్వు? బాహ్య ప్రపంచ వస్తువుల్ని చూచేవాడిని, నా దేహంలో మార్పులను చూసేవాడిని, మనసు ఆలోచనల్ని చూచేవాడిని, చూచే సాక్షిని నేను. అదే సత్యం. ఇక దేన్ని త్యజించటం ఉంటుంది, దేన్ని పొందటం ఉంటుంది, దేన్ని లయం చేసుకోవడం ఉంటుంది? అయ్యా ఓ గురుదేవ, ఈ త్యజించటము, ఈ పొందటము, ఈ లయం చేయడం అనేటువంటి ద్వంద్వాలు అవి మనస్సు దేహాలకు సంబంధించినవి. అవన్నీ కూడా మనసు యొక్క భావనలు. నేను, నువ్వు సాక్షి, సాక్షి స్వరూపానివి. అంటే ఆ మనోదేహాలను గమనించేవాడివి నువ్వు, ఆ మనోదేహాల్ని గమనించేవాడిని నేను. నువ్వు కానీ నేను కానీ ఎవరైనా కానీ మన మూలస్థితి ద్వంద్వాలకు అతీతం అని ఈ శ్లోకంలో సాక్షి భావన గురించి, ఏకత్వం గురించి, సమత గురించి చెప్పడం జరిగింది జనకుల వారు. అంటే నాకు లయయోగమే లేదు, దేన్ని త్యజించాల్సిన పని లేదు, దేన్ని పొందాల్సిన పని లేదు, దేన్ని దేంట్లో లయం చేసుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే నేను ఏకత్వాన్ని అనుభవిస్తూ ఉన్నా. నాలో చైతన్యమే అన్ని జీవరాశుల్లో ఉందని, అన్ని జీవరాశుల్లో ఉన్న చైతన్యమే నాలో ఉందనేటువంటి కేవల అద్వైత భావంలో ఉన్నప్పుడు దేన్ని దేంట్లో లయం చేసుకోమంటావు గురువర్య అని చెప్తున్నాడు అష్టావక్రుడు ఆరవ అధ్యాయంలో.